హలో ఎవ్రీవన్, సినీ ప్రేక్షకులకి సో ఇది ఒక మూవీ బంపర్ ఆఫర్స్ అనే చెప్పాలి. ఈ మధ్యకాలంలో పెద్దగా మూవీస్ ఏమి రాలేదు, వచ్చినవి కూడా బ్యాక్ వెళ్ళిపోయినాయి. అయితే ఇప్పుడు తెలుసు కదా అండ్ అట్లానే dude మూవీ, సో ఈ రెండు మూవీ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. వీటి రివ్యూస్ తెలుసుకుందాం, ఏ మూవీ ఎలా ఉన్నాయో ఒకసారి. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఈ రెండు మూవీస్ ఎలా ఉన్నాయి?
రెండు మూవీస్ కూడా యూత్ ఓరియంటెడ్ మూవీస్ అనే చెప్పాలి. యాక్చువల్గా దివాళీకి 4 రిలీజ్ అవుతున్న నాలుగులో కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్నీ యూత్ రిలేటెడే. తెలుసు కదా అంటే ఒక లవ్ స్టోరీ, ఆఫ్ కోర్స్ కొంచెం అప్పుడే యంగ్స్టర్స్గా ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళ స్టోరీ తెలుసు కదా. ఇకపోతే డ్యూడ్ కంప్లీట్గా యూత్ ఎంటర్టైనర్, కే ర్యాంప్ అనాలేమో, కిరణ్ అబ్బవరం ర్యాంప్ అది, కే ర్యాంపు. తర్వాత మిత్రమండలి అంతగా రాలేదండి, నిన్నే మనం బండ్ల గణేష్ గారి ట్వీట్ ద్వారా మనకు అర్థమైంది. ఇంకా కే ర్యాంపు ఎలా ఉంటుందో చూడాలి. ఇకపోతే తెలుసు కదా, డ్యూడ్ ఈ రెండు రిలీజ్ అయ్యాయి, రెండు కూడా యూత్ వేస్ట్. అయితే ఇక్కడ తెలుసు కదా తెలుగు సినిమా, మీరు అన్నట్టు dude Tamil movie.
Yes sir.
Already Pradeep రంగనాథన్కి మంచి క్రేజ్ వచ్చింది డ్రాగన్ మూవీతో, ప్రేమలు సినిమాలో యాక్ట్ చేసింది.
Yes sir. ఆ ప్రేమలో మూవీలో యాక్ట్ చేశారు.
సో ఆ సినిమా కామెడీ అయితే క్లిక్ అయింది, రొటీన్ స్టోరీయే కాకపోతే, అంటే మనం చెప్పొచ్చో చెప్పకూడదు, మరదలు ఇష్టపడుతూ ఉంటుంది, మరదలు కాదని వేరే వాళ్ళని ఇష్టపడడము, మళ్ళీ లైన్లోకి రావడము, మళ్ళీ వేరే వాళ్ళని ఇష్టపడడం కూడా అక్కడ మరలా టీజే టిల్లులో ఉన్న హీరోయినే, సో ఆమెను ఇష్టపడము కాదని మళ్ళీ, బట్ కామెడీ సీన్స్ అవి బాగున్నాయి, బట్ రొటీన్ స్టోరీయే. ప్రదీప్ రంగనాథన్ యాక్షన్ కోసం వెళ్ళొచ్చు. ఆ అమ్మాయి కూడా చాలా బాగా బ్యాలెన్స్డ్గా చేసింది, ఆ బైజు అనే అమ్మాయి. ఇక తెలుసు కథకు వస్తే, తెలుసు కదా స్టోరీ ఏంటంటే భార్య ఉంటుంది, గర్ల్ ఫ్రెండ్ ఇష్టపడతాడు, ఉంటుండగా మళ్ళీ ఇద్దరిని ఎలా మేనేజ్ చేసి చేసుకున్నాడు ఏంటి అనేది ఒక ఇది. అంటే ఇవాళ రేపు ఇన్ఫాచురేషను లేదా అట్రాక్షను అనుకునే యువతకి ఒక చిన్న మెసేజ్ లాంటి concept. But DJ Tillu alias మన సిద్ధు జొన్నలగడ్డ వన్ మ్యాన్ షో, ఎక్కడ కూడా అంటే ఆయన పెర్ఫార్మెన్స్ వరకు ఇది బాగాలేదు, ఇది సరిగ్గా చేయలేకపోయాడు అనేది లేదు. సో ఇక్కడ Nidhi Shetty, Raashi Khanna already senior actress కాబట్టి ఆమెని భార్య అనుకుంటే ఈమె నిధి శెట్టి మన కేజీఎఫ్ ఫేము లవర్గా.
అవును.
అసలు ఫైనల్గా ఏం చేశాడు, ఎవరిని అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక ఆహ్వానం సినిమా అని వచ్చింది అప్పట్లో, ఏది మన ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమా ఆహ్వానం అని.
Yes sir.
శ్రీకాంత్ రమ్యకృష్ణ పెళ్ళి అయి ఉంటుంది, బట్ ప్రాపర్టీ కోసమో లేదంటే ఆమె అలవాట్లు నచ్చో సంథింగ్ ఏదో విషయంలో అట్రాక్ట్ అయ్యి అక్కడ హీరాని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. అల్టిమేట్గా మరలా ఇక్కడ ఆహ్వానం కాన్సెప్ట్ ఏంటంటే విడాకులకి నా తాళి తీసి ఇవ్వండి అని చెప్తే మా లాస్ట్ రిలీజ్ అవుతాడు. ఇక్కడ ఏం ట్విస్ట్ అనేది నందిని గారు, నందిని రెడ్డి కాదు, నందిని సంథింగ్ ఏదో వస్తుంది. సో ఆమె నందిని రెడ్డి అలా మొదలైంది, ఆమె వేరు, బేబీ ఆమె, ఈమె కూడా ఫిమేల్ నందితానా సంథింగ్. అయితే ఈమె కూడా చాలా బాగా డీల్ చేశారు ఆవిడ. అంటే డీజే టిల్లు బాడీ లాంగ్వేజ్కి ఆయనలో ఉండే పర్ఫార్మెన్స్కి ఏదైతే షూట్ అవుతుందో ఆ షూట్ అయ్యేలాంటి సీన్సే ఆవిడ క్రియేట్ చేసి పెట్టడము, ఆ లాస్ట్లో ఆ కన్వెక్షన్ ఏదైతే ఉందో అది బాగా చూపించడం అనేది బాగా అనిపించింది. మేబీ రాశి ఖన్నా అండ్ నిధి శెట్టి పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది కాబట్టి బాగా వర్కౌట్ అయింది. మెయిన్ మనకి చూసారా కామెడీస్ సినిమాల్లో వాటిల్లో హీరోకి పక్కనే ఒకప్పుడు సినిమాల్లో బ్రహ్మానందం గారు ఎలాగ మధ్యలో నలిగిపోతున్నట్టు ఉంటుందో ఇక్కడ హర్ష క్యారెక్టర్ అలాగ ఒకటి పెట్టి రివ్యూ చేశారు. బట్ ఓవరాల్గా సినిమా రివ్యూస్ పరంగా చూస్తే కంపేర్ టు తెలుసు కదాకి కన్నా డ్యూడ్కి ఒక 2 పాయింట్స్ ఎక్కువ పడ్డాయి. చాలామంది రివ్యూ అంటే రివ్యూని బేస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకే తెలుసు కదా నచ్చింది, యూత్కి డ్యూడ్ నచ్చచ్చు ఇంకా బాగా, బట్ ఒక జోనర్ వాళ్ళకి రెండూ నచ్చుతాయి.
Yes sir. Yes అవును.
బట్ ఓవరాల్గా Dude Ranganathan complete youth oriented movie, full comedy ఎక్కువ ఉంది కాబట్టి తెలుసు కదాలో కామెడీ అంతగా అనిపించలేదు. మేబీ సిద్ధు జొన్నలగడ్డ ఉంటే మళ్ళీ కామెడీకి స్కోప్ ఆయనే వెంకటేష్ గారి లాగా ఒక పవన్ కళ్యాణ్ గారి లాగా ఆయనే కామెడీ జోనర్ కూడా చేస్తాడు కాబట్టి So ఇక్కడ స్పెషల్గా లేదు, అక్కడ స్పెషల్గా కామెడీ జోనర్ ఉంది.
Yes sir.
సో అందువల్ల యూత్కి దానికి ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు. రివ్యూస్లో కూడా దానికి 2.7, 2.75 ఇచ్చారు, దీనికి 2.5 ఇచ్చారు. అది నేనైతే దాన్ని కన్సిడర్ చేయను. బట్ నా పర్సనల్ ఒపీనియన్ అయితే తెలుసు కదా బాగుంది, డ్యూడ్ కూడా ఓకే, రొటీన్ స్టోరీ కాకపోతే కామెడీ కొత్తగా అదేదో సామెత ఉందిలేండి, ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ అన్నట్టుగా.
Yes sir.
So అది స్టోరీ ఎంతకని తీస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారండి వాళ్ళైనా. సో తమిళ్ ఫ్లేవర్ కామెడీ ఉంటుంది కొద్దిగా చూసారా, అతి ఉంటుంది కొంచెం, అంటే ఒక మెట్టు ఎక్కువ ఉంటుంది కామెడీ కానీ, అతిగా ఎక్కువగా మాట్లాడుతుండడం ఆ కాన్సెప్ట్ అది ఎక్కువ ఉంటుంది.
అవును. ఎస్
సో ఓవరాల్గా అయితే రెండు ఒకేలాగా ఉన్నట్టున్నాయి, రెండు అబోవ్ యావరేజ్ మూవీస్ అనేది ప్రస్తుతానికి పబ్లిక్ టాకు. ఓకే, ఇవాళ రోజుల్లో ఏ సినిమా కూడా శుక్రవారం రిలీజ్ అయితే మళ్ళీ శుక్రవారం వరకు ఉండడం అనేది గగనం అయిపోతున్న రోజుల్లో పర్వాలేదు అనిపించుకోవడం అనేది సక్సెస్ నాకు తెలిసిన ఫార్ములా.
ఎస్ సార్. అవును.
ఎందుకంటే ఇప్పుడు లిటిల్ హార్ట్స్ వచ్చింది, అసలు ఏ పబ్లిసిటీ కూడా లేదు, బట్ బ్లాక్ బాస్టర్ అయిపోలే.
Yes
బట్ అందులో ఉన్న కామెడీ కూడా గతంలో చాలా ఎప్పుడెప్పుడో ఏవో కాలేజీ సీన్స్ కామెడీలు వచ్చేసాయి. నువ్వే కావాలని సినిమా తర్వాత ఎలాగ ట్రెండ్ సెట్టర్ అయ్యిందో అలాగే చాలా వచ్చాయి. బట్ ఇది ఒక ట్రెండ్ సెట్టర్ లాగా ముందుకెళ్తుంది. బట్ సిద్ధు జొన్నలగడ్డ ఎప్పుడు కూడా ఏంటంటే దర్శకురాలు కానీ దర్శకుడు కానీ ఏది చేసినా కూడా కొంత బాధ్యత ఈయన కూడా తీసుకుంటాడు. ఆ సీన్ ఎట్లయితే బాగుంటుంది, ఎలా అయితే బాగుంటుంది, ఏ డైలాగ్స్ అయితే పండుతాయి ఏంటి అనేది. ఎందుకంటే తనను నమ్మి ఇవాళ రేపు హీరో ఫేస్తోనే కదా బిజినెస్ చేస్తున్నారు. తనను నమ్మి ఇన్ని కోట్లు బిజినెస్ చేస్తున్నప్పుడు ఆ లాభం రాకపోయినా పర్లేదు కానీ నష్టం రాకూడదు.
yes sir.
బట్ ఇవాళ రేపు శాటిలైట్ అంటున్నారు, ఓటీటీ అంటున్నారు, ఆడియో రైట్స్ అంటున్నారు, వీటన్నిటి కలిపితే సినిమా ఓపెనింగ్స్ బట్టి చూసినా కూడా మ్యాక్సిమం కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఓవరాల్గా చూస్తే తెలుసు కదా డ్యూడు ఒకేలాగున్నాయి. కొంచెం యూత్ అట్రాక్షన్ డ్యూడ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. అది కొంచెం కామెడీ, పైగా ఇంతకుముందు డ్రాగన్ ఒకటి హిట్ అవ్వడం అది ప్లస్ అయింది అక్కడ డ్యూడ్కి. ఇక్కడ దీనికి జాక్ సినిమా డిజాస్టర్ అయిపోయింది కదా మన సిద్ధు జొన్నలగడ్డకి. జాక్ ఇంతకుముందు సినిమా సరిగ్గా ఆడలేదు కాబట్టి మేబీ అంటే ముందు సినిమా యొక్క ఇన్ఫ్లుయెన్స్, ముందు సినిమా యొక్క ఇంపాక్ట్ కొంత ఉంటుంది కాబట్టి, పైగా ఇద్దరు హీరోయిన్లు ఒక మ్యారీడ్ కపుల్ అనే కాన్సెప్ట్ రావడం యూత్ కన్నా ఒక్కొక్క స్టెప్ ఎక్కువ, అలాగని ఫ్యామిలీ ఓరియంటెడ్ కన్నా ఒక స్టెప్ తక్కువ మధ్య జానర్లో వచ్చింది.
అవునవును. ఎస్.
సో జనరల్గా అంతవరకు వెళ్ళే వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి అంతగా అట్రాక్ట్ అవ్వకపోవచ్చు, అక్కడ ఒక 2 పాయింట్లు తగ్గుండొచ్చు. కానీ నా దృష్టిలో రెండు సినిమాలు సేమ్ జానర్లోనే ఉన్నాయి, సేమ్ యూత్ ఫిస్ట్ మూవీస్గానే కన్సిడర్ చేస్తానని అనిపిస్తుంది.
Okay sir.